వారం రోజుల కిందట వర్షాలు బాగా పడి మళ్ళీ ఎండలు ఎక్కువ అవడంతో భూమిలో ఉన్న వేడి మొత్తం చల్లారక వాతావరణంలో ఉడకపోత ఎక్కువై చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎండ వేడి తట్టుకోవడానికి, శరీరానికి చలువ చేయడానికి మన పెద్దవాళ్ళు జొన్న పిండితోని లేదా రాగి పిండితోని అంబలి చేసుకొని తాగేవాళ్ళు. ఈ రోజులల్లా అంబలి చేసుకొని తాగడం ఎవరూ పెద్దగా ఇష్టపడట్లేదు. కానీ అంబలి వల్ల చాలా లాభాలున్నాయి. ఒక్క గ్లాసెడు అంబలి తాగితేనే కడుపు నిండిపోతుంది, శరీరానికి చలువ చేసి వడదెబ్బ నుంచి కూడా తప్పించుకోవచ్చు. తొందరగా జీర్ణమై మలబద్ధకం సమస్య అనేది కూడా ఉండదు. రోజంతా ఆరోగ్యంగా యవ్వనంగా ఉంటాము. ఇలా చాలా రకాల లాభాలున్నాయి. జొన్న పిండితో గాని రాగి పిండితో గాని లేదా రెండిటిని కలిపి కూడా అంబలి తయారు చేసుకోవచ్చు. అంబలిలో మరింత పోషకాలు పెరగాలంటే జొన్న పిండి లేదా రాగి పిండిని రాత్రి నానపెట్టుకొని పొద్దున అంబలి చేసుకోవాలి. ఒక కప్పు పిండికి కొన్ని నీళ్లు పోసి ఉండలు లేకుండా మంచిగా కలుపుకొని ఒక కప్పుకి 5 కప్పుల నీళ్లను ఎసరు పెట్టాలి. నీళ్లు ఎసరు వచ్చాక కలిపిన పిండిని పోసి కొద్దిసేపు కలుపుతూనే ఉండాలి. 2 పొంగులు వచ్చాక దింపేస్తే సరిపోతుంది. అంబలి గోరువెచ్చగా అయ్యాక రుచి కోసం మజ్జిగ కలుపుకొని తాగవచ్చు, లేదా తీపి ఇష్టమైన వాళ్ళు కొంచెం బెల్లం కలుపుకొని కూడా తాగవచ్చు. నేటి తరం పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఈ సమాజ ఆరోగ్యానికి అంబలి ఎంతో అవసరం. అప్పుడప్పుడైనా అంబలి చేసుకొని తాగి ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. అలాగే పాతకాలం వంటలని మన వంతు బాధ్యతగా 10 మందికి తెలియజేయడానికి ఈ అంబలి వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి హెల్త్ వీడియోల కోసం మన పేజీని ఫాలో చేయండి. Thank you for watching.